ఆ ఆనందాన్ని నీకు నాకు ఇవ్వాలనే, మనకి ఇవ్వాలనే నమ్మి బాప్తిస్మం ఇటు పొందమన్నాడు అంతే. దేవుడు అన్నీ చేశాడు, కానీ మనం అదొకటి కూడా చేయలేం. దేవుడు అన్నీ చేయాలా, మనం దేవుడి కోసం ఏదో వదులుకోలేని స్థితి అయిపోతుంది. నా బిడ్డలు అనిపించుకుంటా కదా ఒకటి చేయండి, నేను మీకు ఆ భాగ్యం ఇస్తాను. అది చేయటానికి ఆయన రొట్టి వలె నలిగిపోయాడు. గోధుమ గింజ లాంటి దేవుడు నలిపివేయబడ్డాడు, పిసకబడ్డాడు, కొరడాలతో శుద్ధలాగా చేసేసారు ఆయన కొట్టి. చివరికి ఆకాశానికి భూమికి మధ్యలో సిలువని నుచ్చున పెట్టి ఏం చేశారు? సిలువ వేసేస్తే మళ్ళా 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 ప్యానం మీద మనం కలుస్తాం కాబట్టి అట్లా కాలినట్టుగా ఎండలో కాలిపోయాడు. మార్చి ఏప్రిల్ నెల ఎటువంటి ఎండలో? గుడ్ ఫ్రైడే అప్పుడే కదా వచ్చేది, ఏప్రిల్లో అటు వస్తుంది, మార్చిలో కానీ కదా. ఏప్రిల్లో వచ్చేది గుడ్ ఫ్రైడే ఎట్లా ఉంటుంది? మళ్ళా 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 కాలిపోతున్న ఎండలో 3 గంటల వరకు భయంకరమైన యాతన కలిగి ప్రాణం ఇచ్చాడు ప్రభు. అన్ని త్యాగాలు చేసి, అన్ని యాగాలు చేసి మీకోసం ఇది చేశా కదా అమ్మా, నా కోసం మీరు ఏం చేస్తున్నారు? ఇదిగో నన్ను మర్చిపోవద్దు, నా త్యాగాన్ని మర్చిపోవద్దు, నేను మీకోసం ఎలా శ్రమ పడితే ఈ భాగ్యం ఈ రక్షణ వచ్చిందో మర్చిపోవద్దు. ప్రాణం పెడితే వచ్చింది మీకు, శ్రమిస్తే వచ్చింది మీకు. కాబట్టి మర్చిపోకుండా ఉండాలని ఇదిగో నన్ను జ్ఞాపకం చేసుకునడానికి నా శరీరానికి గుర్తుకున్న రొట్టె పుచ్చుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకునటానికి, నా త్యాగ యాగమును జ్ఞాపకం చేసుకుంటానికి, రక్తం లేకుండా రక్షణ లేదని ప్రవచనాలు ఘోషించినట్లుగా, గ్రంథాలు ఘోషించినట్లుగా ఆ పవిత్ర రక్తం నేను కార్చాను కాబట్టి ఆ ద్రాక్షారసం ఆ రక్తాన్ని గుర్తుగా తీసుకున్నప్పుడు నా ప్రేమను, నా యాగాన్ని, నా త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని మీరు నన్ను విడిచిపెట్టుకోకుండా నన్ను హత్తుకుని ఉండటానికి అది గుర్తుగా పెట్టుకోండి, నా కోసం చేయాల్సింది.